పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్కు ప్రధాన పార్టీలైన వైఎస్సార్సీపీ, కాంగ్రెస్తో పాటుగా చిన్న పార్టీల నుంచి పోటీ తప్పడం లేదు. పిఠాపురం బరిలో భారత చైతన్య యువజన పార్టీ, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వంటి పార్టీలు పోటీకి దిగాయి. ఇప్పుడు పవన్కు నవరంగ్ పార్టీ నుంచి తలనొప్పి మొదలైంది. ఆ పార్టీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనూ పోటీకి దిగుతోంది. అంతేకాదు, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ గుర్తు బకెట్ కాగా ఇది చూడటానికి janasena party గుర్తు గాజు గ్లాస్లాగే ఉంది. ఇదే ఇప్పుడు అసలు సమస్య. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ గుర్తు గాజు గ్లాసు గుర్తుకు దగ్గర పోలిక ఉంటే ఓటర్లకు కన్ఫ్యూజన్ అవుతారని, కొందరు పొరపాటున జనసేనకు బదులుగా నవరంగ్ కాంగ్రెస్కు ఓటు వేసే అవకాశాలు లేకపోలేదని ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం అభ్యర్థి ఖరారైనట్టు ప్రచారం జరుగుతోంది. కనుమూరి pawan kalyan అనే అభ్యర్థిని పిఠాపురం నుంచి పోటీలో దించుతోందట నవరంగ్ కాంగ్రెస్ పార్టీ. పిఠాపురంలో బరిలో ఉన్న పవర్ స్టార్ పేరు కొణిదెల pawan kalyan, సింపుల్గా కె pawan kalyan. ఇక నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న కనుమూరి pawan kalyan కూడా కె పవన్ కళ్యాణే. దీనికి తోడు బకెట్, గాజు గ్లాసు చూడడానికి చాలా దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ఓటర్లను తికమక పెట్టడానికే ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారనేది జనసైనికుల వాదన. ఈ కనుమూరి pawan kalyan ఎవరు, ఆయన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారనేది తెలియాల్సి ఉంది. రెండు రోజుల క్రితం నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధినేత షేక్ జలీల్ ఖాన్ janasena party నాయకులు తమను బెదిరిస్తున్నారని ఆరోపించారు. పోటీ నుంచి తప్పుకోమంటున్నారని జనసేన నేతలు వల్లభనేని బాలశౌరి, నాదెండ్ల మనోహర్ తమను బెదిరిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. తమ పార్టీ అభ్యర్థుల బీఫాన్లు లాక్కున్నారని, దీనిపై కేంద్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. వైఎస్సార్సీపీ ఉద్దేశపూర్వకంగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీతో ఈ పని చేస్తోందని జనసేన నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఈ వీడియో ముగించే ముందు ఒక్క మాట ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఫ్రెండ్స్, మేము చేస్తున్న ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. మాలాంటి నిరుద్యోగులకు సహాయం చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.